నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం తోటపల్లి గూడూరు మండలంలోని చెన్నపల్లిపాలెం, కోడూరు, నెల్లిమిట్ట, కండ్రిగ గ్రామాల్లోని ప్రభుత్వ చౌక దుకాణాల నుంచి నూతనంగా రాష్ట్ర ప్రభుత్వం రూపొందించిన నిత్యావసర సరుకులను స్థానిక మాజీ ఎంపీటీసీ టీడీపీ నేత బైనబోయిన శ్రీనివాసులు, కోడూరు సాగునీటి సంఘం ఉపాధ్యక్షులు చెరుకూరు పరంధామనాయుడు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గతంలో వైకాపా పాలనలో వాహనాలు ఏర్పాటు చేసినప్పటికీ ప్రజలకు పెద్దగా ఉపయోగపడలేదని వారు పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వ నూతన పాలసీ ద్వారా ప్రతి నెల ఒకటి నుంచి పదిహేనవ తేదీ వరకు ఆదివారాలతో సహా ఉదయం నుంచి సాయంత్రం వరకు రేషన్ సరుకులు ఇచ్చే విధంగా నిర్ణయం తీసుకోవడాన్ని అభినందించారు. ఈ విధానం ద్వారా వినియోగదారులు ఎంతో ఊరట కలిగించిందని పేర్కొన్నారు. నిత్యావసర సరుకులు కూడా అందించడం శుభపరిణామమని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, పంచాయతీరాజ్ మంత్రి నారా లోకేష్, సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి నేతలు ధన్యవాదాలు తెలిపారు. ఈ ఈ ప్రారంభ కార్యక్రమంలో స్థానిక టీడీపీ నేతలు మాజీ సర్పంచ్ ఊటుకూరు శ్రీనివాసులు, పోలంరెడ్డి ప్రభాకర్ రెడ్డి, బత్తల వెంకటరమణయ్య, రేషన్ షాప్ డీలర్లు తేలిమేటి విజయకుమార్, అష్టకాల బాబయ్య, షేక్ మహబూబ్ బాషా, కాపులూరు శ్రీనివాసరెడ్డి వినియోగదారులు ఉన్నారు.
అందరికీ నమస్కారం. గతంలో వైకాపా ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ యొక్క రేషన్ బండ్లు ప్రతి గ్రామానికి వచ్చి ఇచ్చేది, కానీ ఒక్కరోజే ఇచ్చేది. ఆ గ్రామంలో లబ్ధిదారులు ఈ రేషన్ షాప్ వీళ్ళందరూ కలుసుకొని పొలా పొలానికి పనులకు పోయి ఉంటే వాళ్ళు వచ్చేటప్పటికే ఈ బండి వెళ్ళిపోయేది, వాళ్ళు వచ్చేటప్పటికే బండి వెళ్ళిపోయా వాళ్ళు అంటే ఇబ్బందులు పడుతున్నారు. ఇవన్నీ చూసి మా ప్రభుత్వం, మా కూటమి ప్రభుత్వం ఆ బండ్లు పక్కన పెట్టి ఇంత పాత పద్ధతిలో డీలర్లకు ఇచ్చి ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ప్రతిరోజు ఉదయాన ఆరు గంటల నుంచి సాయంకాలం ఆరు గంటల వరకు ఆదివారం కూడా సెలవు లేకుండా ప్రతి ఒక్కరికి ఇచ్చేదానికి ప్రభుత్వం నిర్ణయించుకున్నది. అదేవిధంగా పాత డీలర్లు అందరూ ప్రతి ఒకటో తేదీ నుంచి పదిహేనో తేదీ దాకా ప్రతిరోజు మన డీలర్ షాపు ఈ డీలర్లకు అందరికీ, అంటే ఈ డీలర్లు అందరూ ఈ రేషన్ కార్డు తీసుకుని ఈ వీళ్ళందరికీ కూడా పదిహేనో తేదీ దాకా ఇచ్చేదానికి కూటమి ప్రభుత్వం నిర్ణయించుకున్నది. ఇది చాలా మంచి పద్ధతి. అందరూ కూడా దీన్ని చాలా యాక్సెప్ట్ చేస్తున్నారు. అయ్యా మేము మేము పనులకు పోయేటప్పటికి బండి పోయింది, మాకు ఇచ్చేది లేదు, మేము చాలా అవస్థ పడుతున్నాము, ఇప్పుడైతే నేరుగా పోయి డీలర్ షాప్లో డీలర్ దగ్గర తీసుకుంటాము, ప్రతిరోజు కాకపోయినా మీకు పదిహేను రోజులు కంటిన్యూగా ఇస్తారంట, అన్ని సరుకులు డీలర్ షాప్లోనే దొరుకుతాయి కాబట్టి అన్నీ కూడా డీలర్ షాప్లోనే తీసుకునే దానికి మేము సిద్ధంగా ఉన్నాము, మాకు ఇదే మంచి పద్ధతి అని అందరూ కూడా సహకరిస్తున్నారు. దీనికి చాలా ఆనందంగా ఉంది మాకు. మా ప్రియతమ నాయకుడు గౌరవనీయులైన మా చంద్రబాబు నాయుడు గారు ఆశీస్సులతో ఈ యొక్క రేషన్ షాపు సవ్యంగా జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. జై చంద్రబాబు నాయుడు, జై జై మా లోకేష్ బాబు.
బళ్ళు తీసేసి ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్ వేసిన తర్వాత పాత పద్ధతిలోనే రేషన్ షాప్కు డీలర్కి ఇచ్చేసారు. ఒకటో తారీఖు నుంచి పదిహేను తారీఖు కంటిన్యూగా టైంతో పని లేకుండా ఉదయం ఆరు నుంచి సాయంత్రం ఆరు వరకు సరుకులు ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నాము. అందరూ దీన్ని వినియోగించుకొని తీసుకోవాలని కోరుతాను.